హాయ్ అండి, welcome back to Lakshmi Populapette Channel అండి. నా పేరు లక్ష్మి అండి. ఏంటి కొత్తగా చెప్తున్నాను అనుకుంటున్నారా? నేను ఎప్పటి నుంచో ఇలా చెప్పాలని అనుకున్నానండి. అంటే ఫస్ట్ ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు నాకు తెలియదు ఇలా చెప్పాలి అనేసి నాకు తెలియదు అన్నమాట. నేను మామూలుగా వీడియో చేసుకుంటూ వెళ్ళిపోయేదాన్ని. నేను ఇప్పుడు మీరు ముందు నుంచి చూసినట్లయితే ఎప్పుడు కూడా ఇలా నా ఛానల్ పేరు కానీ నా పేరు కానీ ఎప్పుడు చెప్పలేదు కదా. నా ఛానల్ పేరైతే Lakshmee Populapette Channel, నా పేరైతే లక్ష్మి అండి. ఇంకా ఇన్ని వీడియోల తర్వాత అయిన తర్వాత ఇప్పుడైతే నేను చెప్తున్నాను. అందరూ అయితే ఫస్ట్ పరిచయంలోనే చెప్తారు, నేనైతే ఇప్పుడు చెప్తున్నాను. పోన్లే నేను వెరైటీ అనుకోండి. ఇంక ఇక్కడైతే మార్నింగ్ అయితే ఇంకా కాఫీ అంతా అయిపోయిన తర్వాత నిన్నైతే ఇంకా ఇడ్లీకి అయితే టిఫిన్ నానబెట్టేసాను. ఇంక ఇప్పుడు కాఫీ తాగేసి ఇంకా టిఫిన్ అయితే ఇంక ఇడ్లీ వేసేస్తాను అనమాట. అంటే ముందు ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడైతే నాకు ఏమీ తెలీదు, అలా ఒక వీడియో చేసేసి పెట్టేశాను. అప్పటికి ఇప్పటికీ నా వీడియోస్ చూసుకుంటే ఏంటంటే ఇప్పుడు చాలా పర్వాలేదు అనిపిస్తుంది. అప్పుడు మాట్లాడడం కూడా వచ్చేది కాదు, అలా ఉండేదన్నమాట. ఈరోజే నేను నా ఛానల్ పేరు నా పేరు నేనైతే చెప్పుకున్నాను ఈ వీడియోలోని. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక పిండిది నైట్ కలిపి పెట్టేసుకున్నాను కదా. చూసారా చక్కగా ఎంత బాగా పొంగిందో. ఇప్పుడు దీన్ని ఒకసారి గరిటతో కలిపేసుకుని ఇప్పుడు నాకు ఎంత పిండి కావాలో అంత అయితే పక్కకు తీసేసుకుని అందులో అయితే ఇప్పుడు సాల్ట్ కలిపేస్తాను. ఈరోజు ఇడ్లీ వేస్తాను. మా అమ్మాయి అయితే ఓ ఇడ్లీ ఇడ్లీ అని కలవరి కలవరించేస్తుంది అనమాట. అంటే ఈ మధ్య కొంచెం ఇడ్లీ వేయలేదు, ఇడ్లీ దోశ వేయలేదు. ఎందుకంటే ఇంకా అది కూడా మళ్ళీ రైస్ అయిపోతుంది కదా. పిల్లలకైతే బాగానే ఉంటుంది కానీ మనకు తినడానికి ఏంటంటే టిఫిను రైస్ అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఇంక లంచ్ డిన్నర్ ఇలాగా ఇంకంతా రైసే తినేస్తున్నాము అని అనిపిస్తుంది. అంత హెల్త్కి మంచిది కాదు అని అనిపించి ఈ మధ్య కొంచెం ఇడ్లీ దోశ తగ్గించేసాను అనమాట. మనం తగ్గించేసినా మరి మన పిల్లలు ఊరుకోరు కదా, ఇంక అసలు నువ్వైతే ఇడ్లీ చెయ్యట్లేదు అనేసి అంటేను నాకు కూడా అనిపించింది చాలా రోజులు అయిపోయింది ఇంక ఇడ్లీ తినాలని నాకు కూడా అనిపించింది. ఇడ్లీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే కదా. ఇంక మా అమ్మాయి కలవరించిందని అయితే ఇంకా నిన్న ఎక్కడ మర్చిపోతానా అని నిన్న వీడియో చూసిన వాళ్ళకైతే అర్థమైపోద్ది, అన్నీ రెడీగా వేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే ఇడ్లీ వేసేస్తాను. ఇంకా మా అమ్మాయి హ్యాపీగా తినేస్తుంది అన్నమాట. ఇంకా ఈవిడికి ఇడ్లీ వేసానంటే ఇంకా పల్లీ స్వీట్ చట్నీ మాత్రమే చేయాలి, వేరే ఏ చట్నీ చేసినా తిందు. మనం ఈ ఇడ్లీ ఇడ్లీ మనం సర్దుకుపోవాలి, చట్నీ కూడా సర్దుకుపోవాలి. పిల్లలు ఏం తింటారో అదే మనము తినవలసి వస్తుంది. చట్నీ కూడా వేరే మళ్ళీ చేసుకోవడం ఎందుకు, ఈ అసలే ఎండాకాలం ఒక చట్నీ చేయడమే గొప్ప, మళ్ళీ ఇంకా రెండు చట్నీలు ఏం చేయనని చెప్పి ఇంకా మేము కూడా స్వీట్ చట్నీ తినేస్తాం తనతో పాటుగా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా స్వీట్ చట్నీ అయితే చేస్తున్నాను. ఇది ముందు నా వీడియోస్ చూసే వాళ్ళకైతే అర్థమైపోతుంది. ఇప్పుడు కొత్త కొత్త వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, స్వీట్ చట్నీ ఏంటా అని అనుకుంటారు, వాళ్ళ కోసం అయితే చెప్పేస్తున్నాను. ఇప్పుడు చట్నీ కోసం అయితే ఒక గిన్నె పెట్టేసుకుని కొంచెం ఆయిల్ వేసేసుకుని అందులో జీలకర్ర, కొంచెం ధనియాలు, కొంచెం మినపప్పు, శనగపప్పు, పల్లీలు అయితే వేసుకుని వేయించేసుకోవాలి. కొంచెం పల్లీలు ఎక్కువ వేసుకోవాలి, మిగతా పోపు అంతా కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇది మంచి కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి.
నా ఛానల్ పేరు ఎందుకు అలా పెట్టాను అంటే ఏంటి, లక్ష్మీ కుకింగ్ ఛానల్ అని పెట్టుకోవచ్చు కదా అని మీరు అనుకుంటారు. పోపులు పెట్టాను ఎందుకు పెట్టింది అని. అంటే నేను ఏ ఉద్దేశంతో పెట్టానంటే పోపుల పెట్టెలో అన్ని రకాలు ఉంటాయి కదా, ఆవాలు, జీలకర్ర ఇలా అన్ని రకాలు వేసుకుంటాం కదా. అలాగే నా ఛానల్లో కూడా ఓన్లీ కుకింగే కాదు, బ్యూటీ టిప్స్ అని, హెల్త్ టిప్స్ అని, ఇంకా అన్ని రకాలన్నమాట. అన్నీ చేద్దామన్న ఉద్దేశంతో అయితే నేను ఇలాగా పోపులు పెట్టని పెట్టనమాట. అది నా ఛానల్ పేరుకి అర్థం ఏంటంటే అది అన్ని రకాలు, ఓన్లీ కుకింగే కాదు అన్నట్టుగా పెట్టాను. మళ్ళీ ఓన్లీ కుకింగే అని పెట్టాను అనుకో, ఇంక అందులో ఇంక కుకింగ్ ఒక్కటే పెట్టుకోవాలి. అందుకని చెప్పేసి నేను అలా పెట్టకుండా ఇలా అయితే పెట్టాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా మనకి తినే కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. కొంచెం చిన్న చింతపండు పులుపు కోసం అయితే వేసుకోవాలి. వేసుకుని ఇవన్నీ బాగా ఫ్రై చేసేసి ఇంకా స్టవ్ ఆపేసి ఇంకా స్టవ్ నుంచి పక్కన పెట్టేసేయండి. మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతాయి కదా, అది చల్లారేలోగా ఇంక ఇక్కడ ఇడ్లీ గిన్నెలు అయితే ఒకసారి మళ్ళీ మళ్ళీ నీళ్ళతో కడిగి తెచ్చేసుకున్నాను. అంటే మళ్ళీ అలా పొడిగా ఉన్న ప్లేట్లో వేసామంటే అతిక్కుపోతాయి కదా, అందుకని మళ్ళీ తడిపి తెచ్చుకోవాలి. చాలామంది నూనె అని నెయ్యి అని రాస్తారు కదా, ఏం అవసరం లేదు, ఇడ్లీ గిన్నెలు అలా తడిపి తెచ్చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇడ్లీ వేసి పెట్టేస్తే ఇంకా అయిపోయినట్టు. ఇది వేసేలోగా అక్కడ మనం తాలింపు పెట్టుకున్నది కూడా చల్లారుతుంది కదా. ఈలోగా స్వీట్ చట్నీ అంటే ఏం కాదండి, ఇప్పుడు అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుంటాం కదా, దాంతో పాటుగా కొంచెం బెల్లం కానీ కొంచెం చక్కెర కానీ వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ చక్కెర అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ బెల్లం ముక్క అయితే ఒక చిన్నది వేసుకుంటే ఏంటంటే అదే స్వీట్ చట్నీ అన్నమాట. మా పిల్లలకి చిన్నప్పటి నుంచి ఇంక ఇదే అలవాటు అయిపోయింది, అందుకని ఇంకా అదే ఎక్కువ చేయమంటారు. ఇంకా వాళ్ళతో పాటు మేము కూడా తినేస్తున్నాము. మళ్ళీ వేరే చట్నీ చేయకుండా ఎండాకాలం చేయలేమండి బాబు, ఒక్క చట్నీ చాలు అనుకున్నాను. రెండు చట్నీ చేద్దాము చేద్దాం అనుకున్నాను, నా వల్ల అవ్వలేదు. ఇంకా ఇంక ఇడ్లీ అయితే వేసి పెట్టేశాను. వాటర్ వేసేసి ముందే పెట్టేసాను, అది వేడయ్యేలోగా చక్కగా ఇడ్లీ కూడా అదే ఇడ్లీ పిండి కూడా వేసేసి పెట్టేశాను. ఒక్క ఒక ఏడెనిమిది నిమిషాలకైతే ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ అయితే ఇది మనం తాలింపు పెట్టుకున్నది కూడా చట్నీ కూడా చల్లారిపోయింది, పోపు అంతా చట్నీ కోసం పెట్టింది. ఇప్పుడు ఇది మిక్సీ చేసి తీసుకొచ్చేస్తాను. అందులో కొంచెం సాల్ట్ అయితే వేసాను, కొంచెం బెల్లం కూడా వేసేసి మనకి ఎంత పలచగా కావాలా కొంచెం చూసుకుని అయితే మనం ఇలా చేసేసుకుంటే కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది. ఏంటంటే ఇడ్లీకి కొంచెం మనకి చట్నీ పలచగా ఉంటే స్మూత్గా ఇంక తినేయచ్చు. ఇంక ఇక్కడ ఇడ్లీ కూడా అయిపోయింది. ఇంక స్టవ్ అయితే ఇంక ఆపేసాను. ఇదేంటంటే ఇడ్లీ వేసిన తర్వాత కొంచెం సేపు అలా ఒక ఐదు పది నిమిషాలు అలా వదిలేసి దాని తర్వాత తీస్తే బాగుంటుంది. కాకపోతే నేను ఇంకెప్పుడు టైం సరిపోవట్లేదు, ఇంక బాక్స్ పెట్టాలి కదా అని చెప్పేసి ఇంక వేడి వేడిగా తీసేసాను. అలా వేడి వేడిగా తీసినప్పుడు నాకైతే చాలా చిరాకు వస్తుందన్నమాట. ఇడ్లీ ఏంటంటే వంకర టెంకరగా వస్తుంది, నాకు అస్సలు ఇష్టం ఉండదు.
మనం చేసే పని కానివ్వండి, మనం వండే వంట కానివ్వండి, అది తినడానికే కాదు చూడ్డానికి కూడా బాగుండాలనుకుంటాను నేను. కాకపోతే వేడి మీద తీసేస్తున్నానేమో, అసలు ఆ షేప్ అనేది కరెక్ట్గా రాలేదన్నమాట. కొంచెం వంకర టింకరగా వచ్చేసింది. ఇంకా తప్పదు, టైం అయిపోతుంది కదా. అలా అని చెప్పి మరీ ప్రొద్దుటే లెగిసి వేసినా కూడా అది బాగోదు కదా. ఎందుకని అందుకని ఇంక ఇలా తీసేసాను, వేడి మీద తీసేసాను. తర్వాత లాస్ట్లో మేము తీ ఒక పది పదిహేను నిమిషాలు ఉంచేసి తీసిన ఇడ్లీలన్నీ సూపర్గా అయితే వచ్చినాయి, బాగా వచ్చినాయి అన్నమాట. ఇంక ఇక్కడ బాక్సులు అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడైతే మా అబ్బాయిని అయితే ఇంకా కాలేజీకి తీసుకెళ్తున్నాను అనమాట, అప్ చెప్పడం కోసమని. అక్కడ కుక్క పిల్లని చూసారు కదా, అది మేము చిన్నప్పుడు మా ఇంటికి వచ్చిందని చెప్పాను కదా, దాన్ని అయితే ఇప్పుడు అంతవరకు పెంచానండి. ఆ కుక్క పిల్ల అది ఎదిగిపోయింది. ఇంక మా అబ్బాయిని అయితే తీసుకెళ్తున్నాను. కొంచెం వీడియో తీయరా అంటే మీకు నా వీడియో చూస్తేనే తెలుస్తుంది కదా, అన్నీ తలకిందులుగా తీసి అలా ఇలా తీసి అంతలా చేశాడు. సరేలే అని చెప్పేసి ఇంక చాలులేరా బాబు ఫోన్ కానీ పాడేస్తామని చెప్పేసి అయితే ఇంక ఫోన్ ఇంకా ఆపేయమని చెప్పాను. ఇంక వాడిని అయితే ఇంక అప్పచెప్పేసి అయితే ఇంక ఇంటికి వచ్చేసాను. ఎండ అయితే మామూలుగా లేదు, పిల్లలు పాపం చాలా కష్టపడి వెళ్తున్నారు ఎండలో వచ్చేసి. ఇంక నేను వాడిని అప్పచెప్పేసి వచ్చిన తర్వాత ఇంకా టిఫిన్ తినేసాను. టిఫిన్ తినేసిన తర్వాత గిన్నెలు చూసారా, ఈ గిన్నెలన్నీ క్లియర్ చేసుకోవాలన్నమాట. టిఫిన్ తిన్న గిన్నెలన్నీ ఇంక ఇవన్నీ క్లియర్ చేసేస్తున్నాను, లేకపోతే ఇంక అక్కడ షింక్ అంతా నిండిపోతుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇక్కడ మా ఏరియాలో అయితే ఒకటైతే జరిగిందండి. పాపం ఒక చిన్న పిల్లోడు చనిపోయాడు, ఒక పద్దెనిమిది సంవత్సరాలు చిన్న కుర్రోడైతే పాపం కరెంట్ షాక్ కొట్టయితే చనిపోయాడండి. చాలా బాధేసింది, నైట్ అంతా నిద్ర పట్టలేదు నాకైతే. నైట్ తెలిసింది ఇలాగని, అది ఎప్పుడు జరిగిందో తెలియదు కానీ నిన్న మాత్రం జరిగింది. ఇంక నైట్ అంతా నిద్ర పట్టలేదు. అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు ఎలా తట్టుకుంటున్నారో ఏంటో అని చాలా బాధ వేసేసింది. ఎందుకంటే పిల్లలు లేటుగా వస్తేనే మనం కంగారు అయిపోతూ ఉంటాము, ఇంకా రాలేదు ఇంకా రాలేదు అసలు ఇంక మొత్తానికే రాడు అని తెలిస్తే తల్లిదండ్రులు ఎంత బాధపడతారు కదా అసలు.
ఆ లోటు వచ్చేసి ఇంకెవరో తీర్చలేనిది పాపం. ఆ తల్లిదండ్రులకి ఏంటంటే తట్టుకునే శక్తి ఇవ్వమని అయితే దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను పాపం. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఈరోజు మధ్యాహ్నం లంచ్ వచ్చేసి ఇంకా అరటికాయ పోపు పెడదామని అయితే ఇంక నిన్నైతే అరటికాయలు తెచ్చుకుని పెట్టుకున్నాను. దేశవాళీ భలే బాగుంటాయండి దేశవాళీ వచ్చేసి. ఇంకో పక్కన రైస్ పెట్టేశాను. ఇంక ఈ అరటికాయలు వచ్చేసి ఇంకా శుభ్రంగా కడిగేసి ఇంకా వాటర్ వేసి అందులో కొంచెం ఉప్పు వేసి ఉడికించేసుకున్నాను. ఇంకా నిన్న మిరియాల రసం పెట్టాను కదా, అది రెండు మూడు రోజులు ఉంటుందండి. కాకపోతే మనం రెండు రోజులు మాత్రమే వేసుకోవాలి, ఎందుకంటే ఫుడ్ అంతా అదే నిల్వ పెట్టుకుని తినకూడదు కనుక. కానీ మిరియాల చారు అయితే రెండు రోజులు పక్కాగా నిల్వ ఉంటుంది. ఇంకా కొంచెం రసం ఉంది, ఇంక ఇది పోపు పెట్టేద్దామని చెప్పేసి అయితే ఇంకా పచ్చిమిర్చి ఉల్లిపాయ అయితే కట్ చేసుకుంటున్నాను.
చాలా సింపుల్గా చేసేస్తున్నానండి. ఇంకా ఎండాకాలం అస్సలు వంటగదిలో ఉండలేకపోతున్నాము. ఎంత ఈజీగా వంట చేసేసుకుని అంత గమ్ముని ఏమేమి ఉన్నాయా కర్రీస్ ఏమైనా ఈజీగా చేసేసుకుని ఇంకా ఇంకా హాల్లోకి వెళ్ళిపోయి కూర్చుందామా అనిపించేస్తుంది అనమాట. అసలు ఉండలేకపోతున్నాం, ఎండలు బాగా ఎక్కువైపోయినాయి. నేను ఇలాగ మా అబ్బాయిని డ్రాప్ చేయడానికి వెళ్తాను కదా, వెళ్ళినప్పుడు అంటే డ్రాప్ చేసేసి మళ్ళీ తిరిగి వస్తున్నప్పుడు కూడా అలా బండి ఖాళీగా రానమాట. ఎవరినో ఒకరిని బండి ఎక్కించుకుని తీసుకొస్తాను, ఎండ కదా. పిల్లలు చిన్నపిల్లలు అవనివ్వండి, ఎవరన్నా స్కూల్ పిల్లలు అలా వెళ్తుంటే వాళ్ళని ఎక్కించుకుని వస్తానమాట. నేను ఖాళీగా రాను. పిల్లలైతే అసలు అలాగా దారిలో నడుచుకుంటూ వెళ్తూ కూడా మంచినీళ్ళు తాగుతూ వెళ్తున్నారు పాపం. కాలేజీకి కానివ్వండి, స్కూల్కి కానివ్వండి. చాలా బాధ అనిపించేసింది నాకైతే అలా చూస్తుంటే అంత ఎండలోని. ఇంకా నేను మా అబ్బాయిని అప్పచెప్పేసాను కదా, ఇంకా మధ్యాహ్నం వాడు తలపోటు వస్తుందమ్మా అని ఫోన్ చేస్తే ఇంకా మధ్యాహ్నం తీసుకొచ్చేసాను. అసలు ఎంత ఎండ బాబోయ్ పన్నెండున్నరకి. ఇంక ఇక్కడ ఏదో వచ్చేసి కర్రీ అయితే ఇంకా అరటికాయ పోపు అయితే పెట్టేస్తాను. దానికోసం అయితే ఒక కడాయి పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైపోయింది, అందులో ఇంకా ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇది చాలా టేస్ట్ ఉంటుందండి. చాలామంది అరటికాయ అంటే తినరు, మరి ఏంటో నాకు అర్థం కాదు. చేసే విధానంగా చేసుకుంటే బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇంక అందులో మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవచ్చు, పచ్చిమిర్చితో పాటుగా ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, రెండు కూడా వేసుకోవచ్చు. వేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ అయితే వేస్తున్నాను. ఇంక ఇది కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఓ పక్కనైతే రైస్ పెట్టేశాను. ఈరోజైతే రైస్ ఇంకా వార్చుదామని చెప్పేసి అయితే పెట్టానండి. నాకు అసలు వార్చడం రాదు. ఇంక ఇక్కడ వచ్చేసి అల్లం అయితే ఇలా తురుము వేసుకోవాలి, భలే బాగుంటుందండి అరటికాయ పోపు పెట్టినప్పుడు. ఇంక ఇలా అల్లం దంచుకుని లేదంటే ఇలాగా తురుముకుని అయితే వేసుకోవాలన్నమాట. ఇంక లాస్ట్ ఒక చిన్న ముక్క ఇంకా అందులో పడిపోయింది. ఇంకా సరేలే అని ఉంచేసాను అనమాట. చిన్న ముక్క అది ఎవరికి పడుతుందో ఏంటో అని అనుకున్నాను. కరెక్ట్గా ఈయనకే పడింది తింటున్నప్పుడు. ఏమైతే పడకూడదో ఆయనకి అనుకుంటానో ఆయనకే పడింది అన్నమాట మధ్యాహ్నం వచ్చేసి. ఇంక ఇదంతా పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకుని అందులో కొంచెం ఉప్పు పసుపు అయితే వేసేసుకోవాలి. కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంచెంమందికి తెలియదు కదా, వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. నాకు అసలు అన్నం వార్చడం తెలీదు, రాదు. ఎన్ని రకాల వంటలు వండుతానో కానీ అన్నం వార్చడం మాత్రం ఇప్పటివరకు నాకు రాదు. భయం ఇలా వార్చడానికి, ఆ గంజి చేయి మీద పడిపోతుందేమో అని చెప్పి. దానికి ఒక ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్తో వార్చేసి ఇలా బోర్లు ఇస్తారు కదా, నాకు అస్సలు రాదన్నమాట అది. ఇంక ఇది కారం కూడా మనం తినేదాన్ని బట్టి కారం అయితే వేసేసి ఈ ఉడకపెట్టుకున్న అరటికాయలన్నీ ఇలా వేసేసుకోవాలి. అది మామూలుగా మనం ఉప్పు కారం అన్నీ వేరేగా కలిపేసుకుని కూడా అందులో వేసేసుకోవచ్చు. ఇలా మనం అన్నీ ఇంకా కడాయిలో వేసేసుకుని కూడా ఈ అరటికాయ ముక్కలు అలాగా వేసేసుకోవచ్చు. ఇవి అలాగే ఉంచేసాను అనుకుంటున్నారా? కాదండి, ఇదిగో ముక్క ముక్కల కింద చేసేస్తున్నాను.
అది కొంచెం ముక్కలు కావాలంటే కొంచెం ముక్క ముక్కల కింద ఉంచుకోండి, లేదంటే చక్కగా నాకైతే ఇంకా అరటికాయ పోపు అంటే మెత్తగా ఉంటేనే నాకు నచ్చుతుంది. నేనైతే ఇంక మెత్తగా చేసేస్తున్నాను. కొంచెంసేపు ఆ పచ్చిదనం అంతా పోయే వరకు చక్కగా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. గంజి వార్చడానికి కారణం ఏంటంటే ఇంకా ఎండాకాలం కదా, గంజి తాగితే మంచిదని చెప్పేసి ఇదైతే వార్చుతున్నాను అనమాట. ఇది చాలా బాగుంటుందండి గంజి తాగితే. ఏంటంటే అప్పట్లో భలే తాగేవాళ్ళం గంజి, ఇప్పుడు అస్సలు గంజి జోలికే పోవట్లేదు ఈ కుక్కర్ వచ్చిన దగ్గర నుంచి. కాకపోతే ఇంక నేనైతే అన్నం వారుస్తాను. ఎలా అంటే ముందు వాటర్ అంతా ఒక పక్కకి తీసేసి ప్లేట్ అడ్డు పెట్టేసి వాటర్ తీసేసి ఇంకా దాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టేస్తాను అనమాట. అదే వచ్చి నాకు ఇలాగ బోర్లించి వార్చడం మాత్రం నాకు అస్సలు రాదు. ఎంత భయం అంటే అంత భయం నాకు వార్చడం. ఇక్కడైతే అరటికాయ పోపు చక్కగా అయిపోయింది, చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంకా రసంలోకి ఇంక ఇది ఇంక చెప్పక్కర్లేదు, చాలా బాగుంటుంది. కొంచెం పచ్చిదనం పోయేంత వరకు ఇలా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. కొంచెం మనకు లైట్గా అడుగు పడుతుంది గిన్నెకి, అప్పుడు మనకు తెలిసిపోతుంది ఇది ఫ్రై అయిపోయిందని. ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయింది. గంజి చూసారా, పక్కకు ఆ గంజి తీసేసి ఆ ప్లేట్తోనే కొంచెం వంచేసి మళ్ళీ స్టవ్ మీద పెట్టేసాను అనమాట. లోపల తడి ఉంటే ఇంకా చక్కగా అయిపోతుంది. ఎందుకు గంజి తాగాలనిపించి మరీ తీసనమాట. ఇక్కడైతే మా గంజి రెడీ, రైస్ రెడీ, అరటికాయ పోపు, రసం ఇవన్నీ రెడీ అయిపోయింది. ఇంతేనండి ఈరోజు మా మధ్యాహ్నం లంచ్ వచ్చేసి చాలా సింపుల్గా. ఇంక మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇంకా మళ్ళీ ఒకసారి హాలు తుడుస్తున్నాను అనమాట. ఇంకా లాస్ట్ అన్నీ అయిపోయిన తర్వాత ఒకసారి తుడిచేస్తాను నీట్గాని. ఇంతేనండి ఈరోజు వీడియో మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోద్దు. మీ అక్క, చెల్లి, మీ అమ్మాయి అనుకుని సపోర్ట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చేసి కొంచెం ఏదన్నా ఒక మీకు ఏంటంటే కామెంట్ పెట్టడానికి టైం లేకపోతే కనీసం హార్ట్ సింబల్ అన్నా ఇవ్వండి అబ్బా, ప్లీజ్ అండి. అలాగే మీరేం లంచ్ చేశారన్నది కూడా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బై అండి అందరికీ.